వసంత, ఏం చేస్తాండవు?
ఆ? దే ఈ ఆకు చూస్తా ఉండా.
ఏమాకది?
ఇది కిర్నల్లి.
కిర్నల్లా?
ఆ.
కిర్నల్ దీనేందో ఇంకా ఆకంటారు కదా.
కొంతలక్క నేల ఉసిరి అని కూడా అంటారు. దో ఆకు కింద ఇట్లుంటాయి కాయలు,
ఆ.
మనకల్లా కిర్నల్లి అంటారు.
ఆ, ఎందుకు తరమవుతుంది ఇది?
కిర్నాలకి బాగా పనిచేస్తుంది ఇది, బాగా ఫుల్గా జలుబు చేస్తుంది.
ఉమ్,
అట్లా ఎట్లా జలుబు మేలు అయిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉహు,
కిర్నాలకి అయితే గన తగ్గు మాత్రం బాధ. అట్లాంటప్పుడు ఈ కొమ్మ ఒకటి పెరుక్కొని
ఉమ్. ఎద్దురంకేసి తగ్గుతూ ఉంటారు.
తగ్గుతారు. అట్లా ఈ కొమ్మ ఒకటి పెరుక్కొని ఇట్లా తీడేసి ఆడ మాత్రము ఇది కొంచెం పెట్టుకొని ఆ నేలకి తగిలేట్టుగా ఇట్లా తిప్పినామంటే అట్లా మూడు రోజులు చేస్తే పరగడుపున అట్లా మూడు రోజులు చేస్తే తగ్గు ఏమనే మాత్రం లేకుండా మేలైపోతుంది.
ఉమ్, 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 ఆ, ఆ, ఆ,
అంత మేలు తగ్గుకిది.
ఆ,
రెండోది వచ్చి మనకి ఏడన్నా పొరపాటున తగిలి గాయమై ఉంటే, లేదంటే తెగి గాయమైనా కూడా ఈ ఆకు కొంచెం పెరుక్కొని ఉప్పు పసుపు వేసి నూరి ఆ గాయం మీద వేసి కట్టేసినామంటే మానిపోతుంది గాయము, అంత తొందరగా మానిపోతుంది.
ఆ, ఉమ్, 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 ఉమ్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.